క్రింది వాక్యాలు చదవండి. కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్తం ఉన్న అక్షరాలకు సున్న చుట్టండి, రాయండి. ఓకే, ఇక్కడ చూడండి, వాక్యం చదువుదాం చూడండి. కుసుమ పూల జడ వేసుకుంది.
కుసుమ పూల జడ వేసుకుంది.
ఇక్కడ కొమ్ము ఉన్న అక్షరాలకు చూడండి, ఇక్కడ కాకే కొమ్ము ఉంది కాబట్టి సున్నా చూడండి. కాకి కొమ్మిస్తే కు, సాకి కొమ్మిస్తే సు. అలాగే మా ఉంది, ఇక్కడ పూ పాకి కొమ్ము దీర్ఘం ఉంది కాబట్టి పూ. ఓకే, వేసు, సాకే కొమ్ముంది, కాకే కొమ్ముంది. ఓకే, ఇక్కడ రాద్దాం. ఇక్కడ కాకే కొమ్మిస్తే కు,
కాకే కొమ్మిస్తే కు,
సాకే కొమ్మిస్తే సు.
సాకే కొమ్మిస్తే సు,
తర్వాత పదంలో పాకే కొమ్ము దీర్ఘమిస్తే పూ.
పాకే కొమ్మిస్తే పు,
తర్వాత పదంలో ఏముంది? సు పు. సాకే కొమ్మిస్తే సు,
సాకే కొమ్మిస్తే కు,
కాకే కొమ్మిస్తే కు.
కాకే కొమ్మిస్తే కు,
ఓకే, ఇక్కడ చూడండి మళ్ళీ కాకి రంగు నలుపు.
నలుపు.
ఇక్కడ చూడండి, కాకి దీర్ఘం ఉంది కదా, గుడి గుడి లేదు మనకి, కొమ్ము లేదు, కొమ్ము దీర్ఘం లేదు, వృత్తం లేదు. అలాగే ఇక్కడ కాకే గుడి ఉంది. ఓకే, కాకి. ఇక్కడ రంగు రా పక్కన సున్నా. ఇక్కడ గాకే గా రాయొచ్చు అనమాట. గాకే గాకే కొమ్ము ఉంది, నా లు లాకే లాకే కొమ్ము ఉంది, కాకి కొమ్ము ఉంది.
కొమ్ముంది, పాకొమ్ముంది, పాకొమ్ముంది.
ఇక్కడ గాకే కొమ్మిస్తే గు,
కాకే కొమ్మిస్తే కు,
లాకే కొమ్మిస్తే లు,
లాకే కొమ్మిస్తే లు,
కాకి కొమ్మిస్తే పు.
పాకే కొమ్మిస్తే పు.
ఇక్కడ ఈ మూడు అక్షరాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, కృతికి ఐదు రూపాయలు కావాలి.
కృతికి ఐదు రూపాయలు కావాలి.
ఇక్కడ వృత్తం ఉంది కదా కాకే, అందుకని సున్నా పెడతాం. కాకి వృత్తం వస్తే కృ. అలాగే తీకి గుడి ఉంది, కీకి గుడి ఉంది కాబట్టి మనకి కావాల్సింది ఏంటి? కొమ్ము కదా. ఐదు దాకే ఉంది ఇక్కడ, దాకే కొమ్ము ఉంది. రాకే ఉంది ఇక్కడ, రాకే కొమ్ము దీర్ఘం ఉంది, కాక దీర్ఘమే ఉంది. యా లు ఇక్కడ లాకే కొమ్ము ఉంది. కావాలి, ఇక్కడ రెండు దీర్ఘాలు ఉన్నాయి, ఇక్కడ గుడి ఉంది కాబట్టి ఇక్కడ లేదు. ఇక్కడ చూడండి, కాకే వృత్వం ఇస్తే కృ.
కాకే రకమిస్తే కు,
అలాగే ఇక్కడ దా కొమ్మిస్తే దు.
దు దా కొమ్మిస్తే దు,
Very good. మరి రాకే కొమ్ము దీర్ఘమిస్తే రు.
రు,
అలాగే లా లాకే కొమ్మిస్తే లు.
రాకే కొమ్మ లు.
ఇక్కడ ఈ అక్షరాలు ఉన్నాయి మనకి. తర్వాత చూడండి, తర్వాత వాక్యం, చింతకాయ పులుపు.
చింతకాయ
చూడండి, చింతకాయ అక్కడ చింత కా కాయ, ఇక్కడ ఎక్కడన్నా కొమ్ము కానీ కొమ్ము దీర్ఘం కానీ వృత్తం కానీ ఉన్నాయా?
కాయ
చింతకాయ, చింతకాయ దగ్గర ఉన్నాయా? లేవు. చూడండి, పులుపు, పాకి కొమ్ము, లాకి కొమ్ము, పాకి కొమ్ము.
పులుపు
ఇక్కడ చూడండి, ఇక్కడ పాకే కొమ్మిస్తే పు,
పాకే కొమ్మిస్తే పు,
లాకి కొమ్మిస్తే లు,
లా కొమ్మిస్తే లు, పాకే కొమ్మిస్తే పు.
పాకి కొమ్మి కొమ్మిస్తే పు, పులుపు.
పులుపు.
ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ బాబు బోర ఊదాడు.
బాబు బోర ఊదాడు.
చూడండి, బాకి బా అంటే ఇక్కడ బాగా దీర్ఘమే ఉంది. ఇక్కడ బా బు బూ, బాకే కొమ్మిస్తే బూ, బాకి కొమ్ము దీర్ఘమిస్తే బూ, ఊదాడు, డాకే కొమ్మిస్తే డు. ఈ మూడే కదా ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయా? చూద్దాం. ఇక్కడ బాకే కొమ్మిస్తే బూ, అలాగే బాకే కొమ్ము దీర్ఘమిస్తే
బూ బూ
డాకే కొమ్మిస్తే Very good.
do.